హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం జారిపోయే క్లాత్నైనా కానీ ఈజీగా ఎలా మేనేజ్ చేసుకోగలం అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ముందుగానే లైనింగ్ని తడిపి నీట్గా ఐరన్ చేసి క్లోజులు నా సైడు, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేశాను. ఇలా వేసిన తర్వాత మనం కొల బ్లౌజులో నుంచి ఇలా పొడవును అనేది తీసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా పొడవు తీసుకొని దీనికి వన్ ఇంచు ఖర్చు అనేది తీసేసుకోవాలి. మనకు బ్లౌజ్ పొడవు ఎంతైనా రానియండి, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచు ఖర్చు ఎందుకోసం అంటే కింద మనం నడుము పట్టి వేయడానికి, అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కోసం కాబట్టి ఒక వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత రెండు చోట్ల ఇలా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు, అంటే కాజా పట్టి దగ్గరికి వెళ్ళిన తర్వాత కాజా పట్టిని వదిలేసి మెజర్ చేయండి. కాజా పట్టిని మనం లెక్కలోకి తీసుకోకూడదు, అది మనం సపోర్ట్ కోసం వేసే క్లాత్ కదా. దాన్ని వదిలేసి మెజర్ చేసి అందులో వచ్చిన నాలుగో భాగాన్ని ఇక్కడ నడుము లూజుగా వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇలా నడుము లూజు ఎంతైనా రానియండి, అందులో నాలుగో భాగాన్ని ఇక్కడ వేసేసుకొని బ్యాక్ టక్స్ కోసము ఖర్చు కోసం వేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి షోల్డరు. షోల్డర్ ఎలా నిర్ణయించుకోవాలంటే మనము నడుము లూజునన్నా చెస్ట్ లూజ్నన్న ఆధారం చేసుకొని ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి తీసుకోవాలి. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు ట్వంటీ ఎయిట్ ఉందండి. ట్వంటీ ఎయిట్ అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, దానికోసం వచ్చేసి నేను నాలుగు ముప్పావు షోల్డర్ వేసుకున్నాను, ఐదు పావు అనేది చంక డౌన్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది వేస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది అంటే నాలుగో భాగం ఏడు వస్తుంది కదా, ఇక్కడ ఏడు వేసేసుకొని దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు కట్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కార్నర్లో అంటే మన ఎల్ షేప్లో వచ్చింది కదా, ఇక్కడ ఈ ఎల్ షేప్ కార్నర్లో ఒక వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి చంక లూజు. ఇది వచ్చేసి నేను కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అండి. ఇది ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను అనుకుంటా త్రీ మంత్స్ బ్యాక్, చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూసేయండి. ఇది నేను కుట్టిన బ్లౌజేనండి. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి ఆరున్నర ఉందండి. ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇక్కడ నేను ఆరున్నర కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకు కరెక్ట్గా వచ్చేసింది ఆరున్నర. ఇప్పుడు వచ్చేసి రెండింటికి మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇది ఖర్చు మార్కింగ్, ఇది ఫిట్టింగ్ మార్కింగ్. ఇలా ఇచ్చిన తర్వాత వీళ్ళకి నెక్ వెడల్పు వచ్చేసి నెక్ పొడవు అనేది తీసుకున్నాం. నెక్ పొడవు పైనుంచి తీస్తే అంత కరెక్ట్గా తెలియదు కదా, అందుకోసం బ్యాక్లో ఈ మిగిలిన పట్టీని అనేది మెజర్ చేసుకుంటాను. ఈ పట్టీ ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ హాఫ్ ఇంచు ఖర్చు వచ్చేసి కింద నడుము పట్టికి పావు ఇంచు, పైన నెక్ పట్టికి పావు ఇంచు కలుపుకొని హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని ఇక్కడ నెక్ లెంత్ అనేది వేసేసుకున్నాను. ఈ నెక్ వచ్చేసి పైన రెండు ఇంచుల వెడల్పు, కింద రెండున్నర ఇంచుల వెడల్పు వేసేసుకొని ఇలా బాక్స్ లాగా వేసిన తర్వాత ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను.
తర్వాత వచ్చేసి బ్యాక్ డాట్. ఈ బ్యాక్ డాట్ వేసేటప్పుడు మనము ఖర్చు మార్కింగ్ దగ్గరకు ఉన్న దగ్గర నుంచి సగంకి ఫోల్డ్ చేసామంటే అక్కడ మనకి ఈ బ్యాక్ డాట్ ఎక్కడ వేయాలనేది తెలుస్తుంది. ఇది వన్ ఇంచ్ వెడల్పు, మూడున్నర ఇంచుల పొడవుతోటి డాట్ అనేది మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోవాలి. ఇది ఏ సైజు కానివ్వండి, మనము ఈ మెథడ్లో ఫాలో అయిపోయామంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలమండి కస్టమర్కి అనేది. ఏం లేదండి, బ్లౌజ్ పొడవు తీసుకున్నాను, దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. చెస్ట్ లూజ్ తీసుకున్నాను, దానికి నాలుగో భాగం వేసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. అలానే నడుము లూజ్ తీసుకొని దానికి నాలుగో భాగం వేసుకొని బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసాను కదా. తర్వాత షోల్డర్ చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మనకి మ్యాక్సిమం థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు ఫైవ్ ఇంచెస్ వేసుకుంటామండి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ కాబట్టి నేను నాలుగు ముప్పావు అనేది వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మొత్తం సెట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. ఎప్పుడైనా సరే అండి బ్యాక్ పార్ట్ తీ ఒక సైడ్ తీస్తే మనము హ్యాండ్స్ దానికి ఆపోజిట్లో అంటే మరొక చివరన హ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి పైపింగ్ వేస్తానండి. దానికోసం కింద ఒక పావు ఇంచు ఖర్చు ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత దీని నెంబర్ నేను హ్యాండ్ లెంత్ పెట్టానంటే కరెక్ట్గా రాదండి, ఇది మోడల్ వేరేగా ఉంది కదా, దానికోసము హ్యాండ్ పొడవు అనేది కస్టమర్ తోటి తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అండి. దాని కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను, పైన హాఫ్ ఇంచు అనేది యాడ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నర వస్తే పదిన్నర అనేది వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు వేసుకున్నాను అండి. రెండు ముప్పావు వేసుకోవచ్చు, కానీ నేను మూడు ఇంచులు వేసేసుకున్నాను. వేసిన తర్వాత చేయి లూజు, ఆ తర్వాత చంక లూజు ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా వేసిన తర్వాత మనము చంక లూజు ఎంత వస్తుందో దాంట్లో వన్ ఇంచు తగ్గించి ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ వేసిన తర్వాత ఇలా మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా లైట్గా కరువు ఇచ్చామంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసాం కదా. తర్వాత వచ్చేసి చంక లూజ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ ఆరున్నర ఇంచుల దగ్గరికి చంక లూజ్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. ఇలా వేసుకుంటే మనకు హ్యాండ్ ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. మనకు అక్కడ ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకుంటే మిడిల్ లూజ్ వచ్చేస్తుంది. అలా కాకుంటే మీరు ఇది కూడా కులర్ బ్లౌజ్లో నుంచి కానీ కస్టమర్ నుంచి కానీ తీసేసుకోవచ్చు. ఇలా ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇవి రాసి బుట్ట హ్యాండ్స్ అడిగారండి. దానికోసం వచ్చేసి ఇలా మార్కింగ్ మొత్తం అయిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పు ఇచ్చుకొని ఇలా ఈ బాక్స్లో నుంచి ఇలా హ్యాండ్ని షేప్ ఇచ్చుకున్నాను. ఇలా ఇలా దింపుగా రావాలండి. మన బుట్ట హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో మన మామూలు బుట్ట హ్యాండ్ అలా కట్ చేసుకోవాలి. మనం పెట్టుకున్న మార్కింగ్ కంటే ఒక మూడు ఇంచుల పొడవు వెడల్పు పెట్టేసి ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నామంటే మనకి రాసి బుట్ట హ్యాండ్ కోసము ఈ మోడల్ అనేది వచ్చేస్తుంది.
ఇలా కట్ చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకు బ్యాక్ హ్యాండ్స్ కంప్లీట్ అయింది కదా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ రావాలండి. బ్యాక్ కట్ చేసేటప్పుడు మనకు క్లోజ్ మన సైడ్ ఉండి ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి కదా. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇలా మార్చిన తర్వాత ఇలా క్రాస్లో వేసుకొని, అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనము ఇలా క్రాస్లో వేసుకొని కింద వచ్చేసి మనము ఈ సేప్ పట్టీలు వేస్తాం కదా, దానికోసం ఒక టూ ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఇంతేనండి, సైజులు మారుతాయి కానీ కటింగ్ చేసే ప్రాసెస్ అయితే మారదండి, సేమ్ ఇలానే ఉంటుంది. మనకి ఓన్లీ కటింగ్లో మారేది లూజులు, పొడవులు, అలానే షోల్డర్ అనేది మారుతుంది కానీ కటింగ్ ప్రాసెస్ సేమ్ ఇలానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ను కూడా మార్కింగ్ చేసుకున్నాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. ఇలా ఆరు ఇంచులు పెట్టేసుకొని బాక్స్ లాగా వేసాను కదా. వేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ రౌండింగ్ అనేది ఇచ్చుకున్నాను. తర్వాత చంకలు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము కరెక్ట్గా నెక్ వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ఉంది కదా, ఈ నెక్ని ఇలా పెట్టేసుకొని దీని వెంట మనం ఇలా రౌండ్ చూసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి లెంత్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది సైజు కదా. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేస్తున్నా అండి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఇలా మెయిన్ డాట్ వస్తుంది. ఆ కింద చెస్ట్ పాయింట్ దగ్గర కిందికి వచ్చేసి నాకు పదిన్నర ఇంచులు వచ్చింది. ఇలా పెట్టేసుకున్నాను కదా, ఎనిమిది, ఎనిమిదిన్నర, పదిన్నర పెట్టేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇది ఇరవై ఎనిమిది సైజ్ అంటే నేను ముప్పై కిందికి లెక్క పెట్టుకొని ఇక్కడ మూడు ఇంచులు, తర్వాత ఖర్చు కోసం వన్ ఇంచ్ వేసేసుకున్నాను. ఈ మిడిల్లో డాట్ వేసాం కదా, ఆ డాట్ నుంచి అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ వేసేసుకుంటే మనకు అక్కడ మెయిన్ డాట్ వేసుకునే ప్లేస్ అనేది వచ్చేస్తుంది అక్కడ. ఇలా పెట్టేసుకొని ఇలా నేను జస్ట్ మన షేప్ రావడం కోసం ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది చిన్న సైజ్ అయితే మనకి ఇది చాలా చిన్న సైజ్, ఇరవై ఎనిమిది అంటే చాలా చిన్న సైజు కదండి. అంటే మనము టూ ఇంచెస్ ఫోల్డింగ్ పెట్టిన దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకే వస్తుంది. మీడియం సైజ్ అయితే మనకి కరెక్ట్గా గీత దగ్గరకు వస్తుందండి. పెద్ద సైజ్ అంటే మనకి ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పై ఇంచు కానీ కిందకి వెళ్ళిపోతుంది. ఇలా సైజుని బట్టి ఈ డాట్ అనేది కూడా నిర్ణయించుకోవాల్సి వస్తుంది. అలా ఈ తలనొప్పి ఎందుకు అనుకుంటే కస్టమర్ దగ్గర ఈ మెజర్మెంట్లు అన్నీ తీసేసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు.
ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదా. వీటికి వచ్చేసి కింద సేప్ పట్టీలు అనేది కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి లైనింగ్ బాగుందండి. మెయిన్ పీస్ వచ్చేసి చాలా చికాకు పెట్టేస్తుంది దీంతో కుట్టాలంటే. అది కాక ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లో లైనింగ్ అటాచ్ చేయాలన్నా కానీ మిషన్ పైన ఫ్యాన్ బంద్ చేస్తే ఉడకపోస్తుంది. వేసామంటే మనం లైనింగ్ జాయిన్ చేయడానికి వీలు ఉండదు కదా. దానికోసం వచ్చేసి నేను దీన్ని ఫెవికాల్ తోటి నీట్గా అటాచ్ చేసుకుంటాను. ఇలా చేసుకుంటే మనం కొంతసేపు నిలబడినట్లుగా ఉంటుంది, ఎప్పుడు మిషన్ పైన కూర్చోకుండా అప్పుడప్పుడు మనకు రెస్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది కదా. ఇలా ఒక టెన్ మినిట్స్ మనం ఇలా లైనింగ్ అటాచ్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ చికాకుగా లేకుండా ఉంటుందండి. అస్తమానం కూర్చున్నా మనకి వేడి చేస్తుంది కదా. అలా కాకుండా ఇలా నించొని మనము టేబుల్ పైనే ఇలా లైనింగ్ అటాచ్ చేసుకుంటే మనకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టి పొడవు తీసుకున్నాను, వెడల్పు తీసుకున్నాను, దానికంటే ఒక వన్ ఇంచ్ తగ్గించేసాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, నడుము లూజ్ ఎంత ఉంటే అంత వేస్తే మనకి సేప్ పట్టి మిగిలిపోతుంది కాబట్టి ఒక వన్ ఇంచ్ తగ్గించి వేసి ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి మూడు ఇంచులు వేసాను, సెంటర్లో రెండున్నర వేసాను, ఈ చివర్లో వచ్చేసి మూడున్నర వేసాను. చిన్న సైజ్ బ్లౌజ్కి మనకి నడుము సైడ్ అనేది పైకి తీస్తామండి, అలా తీస్తేనే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాం, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చిన్న సైజ్ బ్లౌజ్ వారికి మజిల్ ఉండదు కదండి, కాబట్టి సేప్ పట్టి అనేది పెద్దగా వస్తుంది. ఇలా వస్తేనే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ చిన్న సైడ్ వచ్చేసి మనకి ఉక్సు పట్టి సైడ్ వస్తుంది, ఈ పెద్దగా ఉన్న సైడ్ వచ్చేసి మనకి చంక సైడ్ వస్తుందండి. ఇలా మనం సేప్ పట్టి కట్ చేసాం కదా, తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ చూద్దాం. మనకు టైం సేవ్ అవుతుంది, అలానే హెల్త్ ప్రాబ్లం కూడా కొంచెం వరకు, హెల్త్ ఇష్యూ అనేది కొంచెం వరకు తగ్గొచ్చు అనే ఉద్దేశంతో ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసేయండి ఈ లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది. అది కాక ఇలా జారిపోయే క్లాత్ను మనం ఇలా అటాచ్ చేసామంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మిషన్ మీద కుట్టే కంటే ఇలాంటి పల్సని క్లాత్ అంటే జారిపోయే క్లాత్ గమ్తోటి అతికించుకుంటేనే మనకు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ ముడతలు లేకుండా చాలా బాగా వస్తుందండి. ఇలాంటి క్లాత్ ఉన్నప్పుడు మీరు వీలైనంత వరకు ఫేకలతోటి జాయిన్ చేయడానికే చూడండి. ఇది వచ్చేసి ఉల్టా సీదా చూసుకుంటున్నానండి. రెండు సైడ్ల సేమ్ ఉంది, కానీ కోరన్సుల దగ్గర చూస్తే మనకి ఉల్టా సీదా అనేది తెలిసిపోతుంది. కోరన్సుల సైడ్ కానీ డిజైన్ దగ్గర కానీ కొంచెం పర్టికులర్గా చూసామంటే మనకి ఇది ఉల్టా సీదా అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి సీదా పార్ట్ టేబుల్ సైడ్ ఉండేలాగా, ఉల్టా పార్ట్ పై సైడ్ ఉండేలాగా ఇలా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని మొత్తం ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని చుట్టూ అక్కడక్కడ నేను గమ్తోటి ఇలా డాట్స్ పెట్టేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు వాడే గమ్ లేదన్నారండి, నేను ఏదో దొరికింది ఇలా తెచ్చాను, కానీ ఇది అంత నీట్గా అనిపించలేదు నాకు. ఎప్పుడు వాడే గమ్మే బాగుంటుంది. ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని మొత్తం నెక్ చుట్టూ చంక రౌండింగ్ చుట్టూ ఇలా ఫేవికాల్తోటి చిన్న చిన్న డాట్స్ అనేది పెట్టేసుకుంటున్నాను.
ఇలా పెట్టాము కదా, పెట్టిన తర్వాత ఒకసారి ఇలా హ్యాండ్ తోటి మనం నీట్గా రబ్ చేసామంటే ఇది స్టిక్ అయిపోతుందండి. ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకోమంటారు కానీ అది ఒక పనిలాగా ఉంటుంది. ఇలా చేసి మనము ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇది జాయింట్ అయిపోతుంది. ఇలా సగం ఫోల్డ్ చేసి చేసాం కదా, అలానే మిగిలిన సగంకి కూడా పై సైడ్కి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని చుట్టూ ఫేకలతోటి అటాచ్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఇది. మిషన్ తొక్కడం రాని వారైనా కానీ ఇలా అటాచ్ చేయొచ్చు. నాకు ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు నాకు హెమ్మింగ్ చేసే అమ్మాయి ఇలా జాయింట్ పెట్టేస్తుందండి. ఇలా జాయింట్ పెట్టడం వల్ల మనకు రెండు బ్లౌజులు కూడా ఎక్స్ట్రా కుట్టుకోగలం. మనకి ఇలా వర్క్ చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారంటే మనం సీజన్ టైంలో మరో రెండు బ్లౌజులు కూడా ఎక్స్ట్రా కుట్టగలం. ఇలా మొత్తము అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పూర్తయిపోయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మీరు ఇలా వెంటనైనా కటింగ్ చేయొచ్చు, లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు వర్క్ చూసుకొని వచ్చేసరికైనా ఇది మొత్తం నీట్గా అటాచ్ అయిపోతుంది. ఇలా మనం ఎక్కడ క్లాత్ బ్యాలెన్స్ లేకుండా కరెక్ట్గా మనము లైనింగ్ ఎక్కడికి ఉందో మెయిన్ పీస్ అక్కడికి కట్ చేసుకోవాలి. ఇది మనము ఒకసారి లైనింగ్ మెయిన్ పీస్ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసి కటింగ్ చేసుకోవడానికి టైం వేస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా ఒకేసారి మనం కటింగ్ చేసుకుంటూ ఇలా అటాచ్ చేసుకున్నామంటే మనకు టైం కూడా సేవ్ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ టైం అయినా మనకు సేవ్ అవుతుంది. ఇలా మొత్తం చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. చూసారు కదా ఇది నీట్గా ఎలా అటాచ్ అయిపోయిందో. మొత్తం అంతా టోటల్గా అటాచ్ చేసిన తర్వాత చూపిస్తాను అండి. ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను హ్యాండ్స్ అనేది అటా ఫ్రంట్ పోర్ట్లు అనేది అటాచ్ చేసుకుంటున్నాను అండి. ఫ్రంట్ వచ్చేసి మన క్రాస్లో ఉంది కదా, ఈ క్రాస్ అనేది మనం ఇలా వేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా ఈ క్రాస్కి ఈ క్రాస్కి ఇలా ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనికి కూడా చుట్టూ గమ్తోటి ఇలా డాట్స్ పెట్టేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా చుట్టూ అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకుంటున్నాను. నేను ఇది అటాచ్ చేసేటప్పుడు ఒక అమ్మాయి వచ్చిందండి, కృష్ణవేణి అని. నాకు ఎప్పుడు ఎప్పుడైనా వీడియోలో అర్థం కాకపోతే కమెంట్ పెడుతుందండి. ఈ అమ్మాయి కూడా ఇంట్లో టైలరింగ్ చేస్తుంటుందండి. ఈ వీడియోకి వచ్చే డౌట్స్ అప్పుడప్పుడు నాకు కమెంట్ చేస్తుంటుంది. ఈ అమ్మాయి వచ్చి ఏదో నన్ను డౌట్ అడుగుతుంది, ఆమెకు చెప్పుకుంటూ నేను ఇది అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు అయిపోయింది కదా ఒక పార్టు. ఇలానే సేమ్ రెండో పార్ట్ కూడా మనం అటాచ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అటాచ్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ ఫేకలతో ఇలా డాట్స్ పెట్టేసుకోండి. మరి నిండుగా ఏం పెట్టిన అవసరం లేదండి, ఒక వన్ ఇంచుకు ఒక చోట అలా పెట్టుకుంటూ వెళ్ళిపోయినా కానీ ఇది అటాచ్ అయిపోతుంది. మనం ఇది మిషన్ పైకి పోయే వరకు ఉన్నా కానీ సరిపోతుందండి. తర్వాత ఎలాగో స్టిచ్చెస్ పడతాయి కదా వీటికి. ఇలా కొంచెం ఫేకలు పెట్టేసి ఇలా అటాచ్ చేయండి. మరీ ఎక్కువగా పెట్టినా కానీ మనం కుట్టిన తర్వాత అది మొత్తం మనకి కనిపించేస్తుందండి. అందుకోసం మరీ ఎక్కువగా పెట్టకండి, తగు మాత్రంలో పెట్టేసుకొని ఇలా అటాచ్ చేసుకోండి.
ఇలా రెండో సైడ్ కూడా పూర్తయిపోయింది కదా, దీన్ని కూడా మనం కటింగ్ చేసేసుకుందాం. ఇలా ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళతో మాట్లాడుతూ కూడా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చండి. మన వర్క్ ఆపనవసరం లేదు, మన వర్క్కి వర్క్ అవుతుంది. అవతల వాళ్ళతోటి మనం కస్టమర్ వచ్చినా సరే మాట్లాడుతూ ఈ వర్క్ చేసుకోవచ్చు. ఇలా జారిపోయే క్లాత్ ఏదైనా ఉంటే కంపల్సరీ ఇలా అటాచ్ చేసుకోండి. ఈ ఫినిషింగ్ మీకే నచ్చిపోతుంది, నచ్చుతుంది. ఇంత మంచి ఫినిషింగ్ వచ్చింది ఇది అని అనుకుంటారండి. మన మిషన్ పైన అటాచ్ చేయడం వల్ల కొంచెంలో కొంచెమైనా ఇలా ఉబ్బుల్లాగా వస్తాయి కదా, ఇలా ఫేకల్ తోటి గ్లూ తోటి అటాచ్ చేసామంటే చాలా నీట్గా వస్తుందండి. బొటిక్లో ఎక్కువగా ఈ టిప్పే పాటిస్తారంట. నేను ఇదైతే నా ఓన్ ఐడియా కాదండి, నేను యూట్యూబ్లో చూసి అటాచ్ చేయడం నేర్చుకున్నాను. ఇదివరకు అయితే నాకు తెలియదు ఇది. యూట్యూబ్లో చూసి నేను ఒకటి రెండు వీడియోలు చూసాను. ఫస్ట్లో అయితే ఇంట్రెస్ట్ పెట్టలేదండి, తర్వాత ట్రై చేస్తే బాగుంటుందేమో అనేసి చూశాను. నాకు చాలా బాగా నచ్చింది. నాకు హెవీ వర్క్ ఉన్నప్పుడు ఇలానే చేస్తుంటాను. హెవీ వర్క్ ఉన్నప్పుడు అమ్మాయికి అమౌంట్ ఇచ్చేసి చేయించుకుంటానండి. ఎక్కువగా బ్లౌజులు ఉంటే, అంటే మనం కొంచెం టైంలోనే ఇలా అటాచ్ చేసి ఇచ్చామంటే ఎక్కువ బ్లౌజులు కుట్టుకోగలం కదా. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెండు ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా చేసుకోవాలి, లేదంటే మనకి ఉల్టా సీదా అయిపోతుందండి. పెట్టుకున్నప్పుడే రెండు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని మనం పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి అమ్మాయి అడుగుతుందండి, సమ్మర్ కూర వెళ్ళట్లేదా అక్క అని అడుగుతుంది. లేదండి బట్టలు ఉన్నాయి వెళ్ళట్లేదు అని అంటే, నేను వెళ్తున్నాను అక్క ఒక వన్ వీక్, చాలా వేడిగా ఉంది, ఒక వన్ వీక్ అయితే నేను రెస్ట్ తీసుకొని రావాలనుకుంటున్నా అని చెప్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి ఇంట్లో కాబట్టి నడుస్తుంది, నాకు ఈ షాప్ కదా అమ్మాయి అన్ని రోజులు బంద్ చేస్తే ఇబ్బంది అవుతుంది అనేసి నేను వెళ్ళట్లేదు అన్నాను. ఇలా హ్యాండ్కి కూడా ఇలా సగంకి ఫోల్డ్ చేసుకొని ఇలా అటాచ్ చేశాను. అలానే కింది పార్ట్లో కూడా ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. చూసారా, ఆ వచ్చిన అమ్మాయితోటి మాట్లాడుతూ నేను మొత్తం బ్లౌజ్ మొత్తాన్ని అటాచ్ చేసుకున్నాను. అంటే నాకు రెండు పనులు ఒకేసారి అయిపోయినాయి. మూడు పనులు అండి, ఒకటి కటింగ్, ఒకటి జాయిన్ చేయడము, అలానే అమ్మాయితోటి మాట్లాడడం, మూడు ఒకే టైంలోనే నాకు కంప్లీట్ అయిపోయాయి. అలా కాకుండా మనము ఇది లైనింగ్ కట్ చేయాలి, మెయిన్ పీస్ కట్ చేయాలి, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేయాలి కదా. అలా కాకుండా ఇలా చేసామంటే ఒకే టైంలోనే మనకి రెండు మూడు పనులు అనేది కంప్లీట్ అయిపోతాయి. టైం సేవ్ అవుతుంది, మనకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. ప్రతి నిమిషం మన మిషన్ పైన కూర్చొని చేయడం వల్ల ఈ సమ్మర్ కదా కొంచెం హీట్ అనిపిస్తుంది బాడీ. ఇలా చేసామంటే మనకి కొంచెం రెస్ట్ అనిపించేసి మళ్ళీ కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అలానే రెండో హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకున్నాం. రెండో హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత ఈ సేప్ పట్టీలు వచ్చేసి ఇక్కడ మనకి నిలువులో క్లాత్ వస్తుంది, అక్కడ ఇక్కడ ఒక సేప్ పట్టి, అలానే ఈ హ్యాండ్ దగ్గర కూడా ఒక సేప్ పట్టి పెట్టేసుకొని వీటిని కూడా చుట్టూ గమ్ తోటి అటాచ్ చేసుకోవాలి.
ఆ అమ్మాయి ఎంతసేపు మాట్లాడింది అండి, నీవు కూడా వస్తున్నావు అమ్మాయి వీడియోలు అంటే సైడ్ వెళ్ళిపోయింది. అంతసేపు ఆ అమ్మాయి గమనించుకున్నట్లేదు. తర్వాత నీవు కూడా వస్తున్నావు కృష్ణవేణి అంటే అమ్మాయి సైడ్ వెళ్ళిపోయింది. ఇలా చుట్టూ అటాచ్ చేసుకున్నాం కదా, దీని వెంటనే ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా ప్రతిదీ మనము ఒక పద్ధతిలో వెళ్ళామంటే కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఎలాంటి పొరపాటు లేకుండా నీట్గా వస్తాయండి. ఇలా మీరంటూ ఒక మెథడ్ అంటూ ఫాలో అవుతూ మీ టైలరింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఇలాంటి జారిపోయే క్లాత్ చాలామంది భయపడతారండి, మిషన్ పైన ఆగనే ఆగదు, ఇది ఫ్యాన్ వేస్తే అస్సలే ఆగదంటుంటారు. ఇలా చేసుకున్నారంటే మీకు తక్కువ టైంలోనే నీట్ ఫినిషింగ్ ఇవ్వగలరు, మీకు కూడా చికాకు అనేది ఉండదు. ఇలా చుట్టూ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. ఇవి సేప్ పట్టీలు కూడా ఎదురెదురుగా ఉండేలాగా ఇలా చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకు సేప్ పట్టీలు అలానే హ్యాండ్స్ ఇవన్నీ ఒక దగ్గరగా పెట్టేసుకున్నాం అంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు వాటిలోనే ఈ సేప్ పట్టీలు అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్టు, బ్యాక్ పార్ట్ పట్టి ఇలా పెట్టేసుకున్నాం అంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా చేతికి వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, ఎక్కడ ముడత అనేది లేకుండా.